ఆయన
తేజాని బిగ్ బాస్ ఇబ్బంది పెడుతున్నాడు అని అంటున్నారు, మీరేమంటారు?
చాలా బాధపడుతున్నాను, నేనైతే చాలా బాధపడుతున్నాను టేస్టీ విషయంలో. tasty teja ఇప్పుడు టేస్టీ తేజకి పాపం వాడికి అసలు ఉన్నదే దానికోసం, ఆ ఫ్యామిలీ వీక్ కోసం, అది కూడా లేకుండా చేశాడు బిగ్ బాస్. నిజంగా చాలా బయాస్డ్గా అనిపించింది నాకైతే. నాగార్జున గారు పాయింట్అవుట్ చేసి అదే పాయింట్ని టేస్టీ తేజకి యూజ్ చేయడం నాకు నచ్చల. ఇప్పుడు tasty teja చేసింది తప్పే, మీ అందరి దృష్టిలో తప్పే కాబట్టి నేను చేసింది తప్పే. నేనేంటంటే మీకు అవసరం లేదు కాబట్టి నిఖిల్ గారు, నేను ఆ గుడ్డుని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి వేసేసాను, నా తప్పే. నా వెనకాల చేసిన యష్మిది కూడా తప్పే కదా, మీరు అది ఎందుకు కన్సిడర్ చేయరు అని నామినేషన్లో అడిగాడు గట్టిగా. చాలా పెద్ద ఫైట్ అయ్యింది అక్కడ, నామినేషన్తో వదిలేయలేదు దాన్ని, ఫ్యామిలీ వీక్ని కూడా కట్ చేశారు, అన్నింటికి యాక్సెప్ట్ చేశాడు. కానీ మనోడికి చిన్న వెళ్తుండిపోయింది అనమాట, నా ఫ్యామిలీ వీక్నే ఇలాగా the worst contestant ఎవరు అని బిగ్ బాస్ అందరినీ సపరేట్గా అడిగినప్పుడు నా పేరే ఎక్కువగా పిలిచారు, నేను అంత వరస్ట్గా ఆడుతున్నా నా గేము అని ఒకసారిగా కుదంతా కృంగిపోయాడు అనమాట. కృంగిపోయి కన్నీళ్ళు వచ్చేసినాయి. ఆ కన్నీళ్ళు ఇంకా ఆపలేకపోయాం. ఆ కన్నీళ్ళు చూస్తూ ఉంటే కూడా చాలా బాధ అనిపించింది నాకు నిజంగా. ఎస్పెషల్లీ tasty teja పాపం అంత స్ట్రాంగ్గా ఉండి అంత తెలివిగా ఆడే గేమరు అలా ఏడవడం నాకైతే కొంచెం బాధగానే అనిపించింది. ఇక కట్ చేస్తే మెగా చీఫ్ ప్రేరణ గురించి మాట్లాడదాం. మెగా చీఫ్గా unfit mega chief Bigg Boss హౌస్లో ఇప్పటి వరకు కూడా ఇలాంటి మెగా చీఫ్ని అయితే నేను చూడలేదయ్యా. ఇప్పుడు పనిష్మెంట్ ఇమ్మన్నాడు నాగార్జున గారు. ఏం పనిష్మెంట్ ఇమ్మన్నాడు? నీ క్రస్టెడ్ యాపిల్ తిన్నందుకు ఏదో చిన్న పనిష్మెంట్ ఇమ్మన్నాడు. నువ్వు అదే అనుకుగా తీసుకొని అదే ఆసరగా తీసుకొని రోజు బౌల్ తోమాలి, నీకు ఇదే పనిష్మెంట్ అని రూడ్గా చెప్పడం. ఓయ్ ఆ సరే బౌల్ తోమడానికి అతను సిద్ధపడినప్పుడు నువ్వు ఎదరు కౌంటర్లు వేయడం, మళ్ళీ నువ్వు వెళ్ళి బౌల్ తోమాలి, నీకు పనిష్మెంట్ ఉంది కదా, నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటావు అని పాయింట్అవుట్ చేయడం నాకైతే చాలా చండాలం అనిపించింది. నిజంగా ఈ దెబ్బతో గౌతమ్కి బజ్ పెరుగుద్ది, ప్రేరణకు మొత్తం గ్రాఫ్ పడిపోద్ది. నిజంగా ప్రేరణ నీ యాటిట్యూడ్ ఏమీ మారలా, ఫ్లిప్పింగ్ ఓట్స్ మార్చుకుంటే నువ్వు నెంబర్ 1 కంటెస్టెంట్ అని నేనే అన్నాను. ఈ రోజు మళ్ళీ నేనే చెప్తున్నాను, నువ్వు worst contestant in the Bigg Boss house. నిజంగా చెప్తున్నా, అందరినీ ఇన్మెచ్యూర్ అంటున్నావు కానీ నువ్వే అన్మెచ్యూర్. నిజంగా చెప్తున్నా, నువ్వే అన్మెచ్యూర్, నీకు అసలు మెచ్యూరిటీ లేదు. నీకు వెళ్ళిపోవాలి అనిపించింది అనుకో, ఇప్పుడు శ్రీపాద పుట్టినరోజు కోసం నువ్వు సెలబ్రేట్ చేయలేకపోయాను, నువ్వు బాగా చేసుకో నీ ఫ్యామిలీతో అన్నావు కదా, నీకు వెళ్ళాలనిపిస్తే ఒక వారం ముందే నువ్వు డిసిషన్ తీసుకోవాల్సింది. హాయిగా పంపించేసేవాడు బిగ్ బాస్. నేను వెళ్ళిపోతాను బిగ్ బాస్ అంటే ఎవరైనా పంపించేస్తున్నాడు పాపం. ఇవి ఈ సీజన్ 8లో అలాగే ఉంది రూల్స్. కాబట్టి నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ మెగా చీఫ్ అయిన తర్వాత నీ కుక్క బుద్ధి చూపించకూడదు జనాలకే. నువ్వు ఇప్పుడు ఏం మెసేజ్ ఇద్దామని బిగ్ బాస్ 8లో ఇప్పుడు లేడీ టైగర్ ఎవరైనా ఉన్నారంటే ప్రేరణ అని మొన్నటిదా చెప్పుకున్నారు. నీ మాటల వల్ల పిచ్చి ప్రేరణ అని చెప్తారు ఈ రోజు నుంచి. నువ్వేం చెప్తావో చెప్పు, అర్థమైందా? నీకు అసలు నీకు శ్రీపాద్ దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపిస్తే వెళ్ళిపో, నువ్వు బయాస్ అయిపోయి వెళ్ళిపో, నువ్వు సెల్ఫ్ ఎవిక్ట్ అయిపో. సెల్ఫ్ ఎవిక్ట్ ఆల్రెడీ ఇద్దరు అయ్యారు, మణికంఠ అయ్యాడు, గంగా అయ్యింది, నువ్వు కూడా అయిపోతావు, ముగ్గురు అవుతారు ముచ్చటగా. అయిపో, నువ్వు వెళ్ళిపోవాలనిపిస్తే.
సో ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటే ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఎలిమినేషన్స్లో భయ్యా ఒకటే, ఎలిమినేషన్స్ ఎవరున్నారో ఎవరు లేరా అని కాదు, కానీ ఇక్కడ ఒక పాయింట్ నాకు బాగా బాధ కలిగింది tasty teja విషయంలోనే. ఈ వారం మొత్తం కూడా పృథ్వీ అనేవాడు ఆ ముగ్గురు అని అక్కడ సంబోధించాడు నామినేషన్స్లో. పృథ్వీ అనేవాడు కలగపుచ్చుకొని ఆ ముగ్గురు ఎవరో, నీకు దమ్ము లేదా, నీకు దమ్ము లేదా, నువ్వు చేతకానోడువా అన్నట్టుగా మీద మీదకి వెళ్ళాడు చూడు. అక్కడ నాకేమనిపించిందంటే నువ్వు నన్ను ఏమి చేయలేవురా, నాకు దమ్ముందే, నేను కావాలితే నువ్వు నా ఎదురు తిరిగితే నిన్ను కొడతా అన్నట్టుగా బిహేవ్ చేసినట్టు ఉంది. పృథ్వీ బిహేవియర్ అయితే బాగా ఇలా పతనం స్టార్ట్ అయింది. ఇంకా పృథ్వీకి యష్మికి అయితే బిగ్ బాస్ హౌస్లో పతనం స్టార్ట్ అయింది. ఈ పతనం ఎక్కడ దాకా దారితీస్తుందో మీరే చూడండి. ఇప్పుడు ఎలిమినేషన్ అంటున్నారు కదా, వీళ్ళిద్దరిలో కూడా ఉండొచ్చు ఎలిమినేషన్, అర్థమైందా?
డాక్టర్ బాబు పరిస్థితి ఏంటి?
డాక్టర్ బాబు సూపర్ సూపర్ బాబు అయ్యాడు ఇప్పుడు. డాక్టర్ బాబే ఇప్పుడు షార్ట్ టెంపర్ గాడు అనుకున్నాం, షార్ట్ టెంపర్ గాడు బాగా డాక్టర్ బాబే అనుకున్నాం, కానీ సూపర్ బాబు అయ్యాడు.
శాసిస్తున్నాడా?
బాగా మాట్లాడుతున్నాడు, బాగా గేమ్ ఆడుతున్నాడు. ఇప్పుడు ప్రతి దానికి ఇప్పుడు యష్మి ప్రేరణ మనకు డాక్టర్ బాబు ఆడిన గేమ్లో డాక్టర్ బాబు తప్పు అంటారండి వీళ్ళిద్దరు, నాకు అర్థం కాదు. వీళ్ళు ఆడేదే పిచ్చి గేము, ఒక మగోడిని తప్పని నువ్వు ఎలా అంటావు? వాడు 100% ఫిజికల్గా 100% ఇస్తాడు గౌతమ్. మీ ఇద్దరు కొంచెం వీక్ అయితే వాడేం చేస్తాడు, ఎంత మట్టుకని లాగుతుంది, ఓ ఒంటెద్ది ఎంత మట్టుకని బరువు లాగుద్ది, అర్థమైందా? రెండు ఎద్దులు కలిస్తేనే కదా ఏదైనా నిలబడేది, ఆటైనా ఏదైనా కానీ. అలాగ ఆలోచించకుండా వాళ్ళిద్దరు దోస్తులు కదా, ఆ నెపమంతా తీసుకొచ్చి గౌతమ్ మీద పడేస్తున్నారు. గౌతమ్ చక్కగా వెళ్ళి లీస్ట్లో ఉన్నవాడు వెళ్ళి అప్పులో కూర్చున్నాడు. మీరేమీ చేయలేరు, మీ వల్ల ఏమీ కాదు, కావాలితే మీకు ఇంజక్షన్లు ఒకటి ఒకటి పడుతున్నాడు, అది కూడా మీరు తెలుసుకుంటలేదు. ఇప్పుడు ఇప్పుడు ఎలా అంటే ఆడియన్స్కి ఇప్పుడు బాగా కనెక్ట్ అవుతున్నాడు. ఇంకొక విషయం, ఆడియన్స్ కనెక్ట్ అవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి టవల్లో. అది ఎవరో అబ్జర్వ్ చేయట్లేదు, ఎవరో చెప్పట్లేదు కూడా. ఆ టవల్లోనే చాలా పవర్ దాగుంది. ఆ పవరే అక్కడ ఏపీలో శాసిస్తుంది. ఆ విషయాన్ని గమనించిన ప్రతి ఒక్కడు గౌతమ్ కృష్ణకి బజ్ ఫుల్గా తీసుకొచ్చి పెడతారు, అర్థమైందా? ఆ టవల్ చాలా పవర్ఫుల్. ఆ టవల్ గురించి తెలియక బిగ్ బాస్లో అందరూ కూడా కంటెస్టెంట్స్ గౌతమ్ని టార్గెట్ చేస్తున్నారు. ఆ టవల్ మహత్యం తెలుసుకున్నవాడు కూడా ఎవడో కూడా మాట్లాడట్లేదు. నబీలు గమనించాడో ఏమో కానీ నబీల్ కొంచెం ఓవర్ డౌన్ అవుతున్నాడు, బాగా డౌన్. అంటే ఎప్పటికప్పుడే నబీల్ అనేవాడు అందరితో కూడా ఈక్వల్గానే మాట్లాడతాడు, ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడ్డు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా ఉండడం సేమ్ మైండ్. నిజంగా నాకు బాగా అనిపించింది. ఎక్కడ వరకు మాట్లాడాలో అక్కడ వరకే. సీక్రెట్ రూమ్లో కూర్చున్నా వాళ్ళిద్దరూ, అక్కడ కూడా నువ్వు బాగా ఆడుతున్నావు, నీకు నచ్చినట్టు ఆడుతున్నావు, నువ్వు అట్లనే ఆడు అని అన్నారే కానీ నిన్ను ఒకళ్ళు టార్గెట్ చేస్తున్నారు, నువ్వు వాళ్ళని చూసుకో వీళ్ళని చూసుకో అని చెప్పిందే లేదు. ఇంకా రోహిణి గారు వాళ్ళ అమ్మగారు చెప్పారు కానీ నబీల్ వాళ్ళ అమ్మ అందరికీ సమానంగా పార్షియాలిటీ లేదబ్బా.
యష్మి వాళ్ళ నాన్నగారు వచ్చి.